బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ రాష్ట్రంలో నవంబర్ 22వ తారీఖున ఎమ్మెల్యేల పదవికాలం అనేది అయిపోతుంది. బీహార్ రాష్ట్రంలో మొత్తం 243 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. ఈ 243 నియోజకవర్గాలకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికలు అయితే నిర్వహిస్తుంది. ఇక్కడ బీహార్ రాష్ట్రంలో కూటమి పార్టీలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పార్టీ బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఏవైతే కూటమి పార్టీ అనేది ఉందో ఇక్కడ కూడా బీహార్ రాష్ట్రంలో కూటమి పార్టీలు అనేది ఉంటాయి. ఫస్ట్ కూటమి వచ్చేసి ఎన్డీఏ. ఎన్డీఏలో బీజేపీ పార్టీ ఇంకా వేరే పార్టీస్ ఉంటాయి. రెండో కూటమి వచ్చేసి మహాగఠబంధన్. మహాగఠబంధన్ ఈ కూటమిలో ఆర్జేడీ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, సిపిఐ, సిపిఎం పార్టీలు ఉన్నాయి. ఇక్కడ ఈ కూటమి పార్టీలలో మొత్తము ఈ మహాగఠబంధన్లో ఉన్న కూటమి పార్టీలో ఏదైతే ఆర్జేడీ పార్టీ ఉందో ఆర్జేడీ పార్టీ నుంచి తేజస్వి యాదవ్ గారు ముందే మొత్తం మేము 243 నియోజకవర్గాల పోటీ చేస్తామని చెప్పారు. ఇక్కడ సీట్ షేరింగ్ అనేది జరగాలి కాబట్టి అది ఎలా అవుతుందో మనమైతే చూడాలి. కాకపోతే బీహార్ రాష్ట్రంలో ఏ కూటమి పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.